మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఓడిచెరువు మండలం శ్రీ సత్యసాయి జిల్లా జిల్లాలో పుట్టపర్తి నియోజకవర్గంలో నా వడ్డెర కుల బంధువులతో ఈ విధంగా కుల బంధువులను కలుసుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. రాయలసీమలో ఇటీవల కొన్ని సంఘటనలు జరిగి ఇబ్బందులు పడుతున్నటువంటి వడ్డెర బిడ్డలను పరామర్శించడానికి వచ్చాను. నా జాతి బిడ్డలను పరామర్శించడానికి నేను వస్తే జాతి బిడ్డనైన నన్ను ఎంతో ఘనంగా ఊరు ఊరునా కూడా, వాస్తవంగా చెప్పాలంటే ఒక రెండు మూడు షెడ్యూల్ పెట్టుకున్నాం. అలా కాకుండా ప్రతి ఊరిలో కూడా కుల బంధువులు అందరూ ఆపి ఘనంగా గజమాలతో సత్కరించడం నిజంగా నా జన్మ ధన్యమైందని ఆ భగవంతుడు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చినటువంటి అవకాశానికి నేను రుణపడి ఉన్నానని తెలియజేస్తున్నాను.
హ్మ్.
నా జాతి బిడ్డలందరూ కూడా వీళ్ళైతే పాపం పొద్దున్న నుంచి పదకొండు గంటల నుంచి ఎర్రటి ఎండకు కూడా ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా నన్ను దయతో క్షమించాలి మీరందరూ. ఎందుకంటే వెళ్ళిన చోట కొంత లేట్ అయింది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన కాడ కూడా ఎవరిని మనల్ని వినకుండా రావటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి అందరి సమస్యలు కూడా విని రావటం వల్ల కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మీరు అందరూ కూడా మంచి హృదయంతో నన్ను మన్నించవలసిందిగా మీకు కోరుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం వడ్డెర్ల సంక్షేమం అభివృద్ధి దిశగా పనిచేస్తుంది, వడ్డెర్ల అభివృద్ధి కొరకు కట్టుబడి ఉందనేది వాస్తవం.
హ్మ్. ఏం కాదు. హ్మ్.
ఎందుకంటే గత చరిత్రలో కావచ్చు, గత పాలనలో కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వడ్డెర్లను గౌరవించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, మన ముఖ్యమంత్రి వర్యులు. మన వడ్డె ఓబన్న స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, బ్రిటిష్ పాలనను ఎదిరించినటువంటి ఆ మహానాయకుడి యొక్క జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లందరికీ కూడా ఒక గౌరవాన్ని కల్పించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు మన స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారి జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించటమే కాకుండా కులవృత్తులైనటువంటి మన క్వారీ భూముల్లో గతంలో మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు, మన యువనేత నారా లోకేష్ గారు పాదయాత్రలో వడ్డెర్ల సమస్యలన్నింటినీ విని క్షుణ్ణంగా పరిశీలిస్తారని హామీ ఇచ్చారు. మైనింగ్లో రిజర్వేషన్ కల్పిస్తామని గత ప్రతిపక్ష నాయకుడిగా మన ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పది వారం రోజుల క్రితం మైనింగ్ మినిస్టర్ గారికి, మైనింగ్ అధికారులకి వడ్డెర్లకు పదహైదు శాతం రిజర్వేషన్ కల్పించి క్వారీ భూముల్లో వడ్డెర్లకు రిజర్వేషన్ ఇచ్చి వడ్డెర్ల సంక్షేమ దిశగా పనిచేయాలని ఆదేశించడం చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త.
శుభవార్త. రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున వడ్డెర జాతి బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిజర్వేషన్ బట్టి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం అంతా తెలియపరుస్తున్నాం. అంతేకాదు, త్వరలోనే ఇప్పుడు రాయలసీమలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు కుల బంధువులు. కొన్ని చోట్ల క్వారీ వృత్తులు లేకుండా ఉన్నాం, కన్స్ట్రక్షన్ వర్కులు ఉన్నాయి, రోడ్డు వర్కులు ఉన్నాయి. వాటిల్లో కూడా వడ్డెర్లకు న్యాయం జరగాలి. ఎందుకంటే ప్రప్రదంగా వడ్డెర జాతి యొక్క వృత్తి మైనింగ్, క్వారీ పని, రోడ్డు వర్కులు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఈ మూడు వర్కుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర్లందరూ కూడా పనిచేస్తూ జీవనం గడుపుతున్నారు. ప్రమాదాలు జరుగుతాయని తెలిసినా కూడా ప్రజా సంక్షేమం కొరకు అవసరమైనటువంటి ప్రతి పనిలో కూడా వడ్డెర్ల పాత్ర విలువైందని తెలియపరుస్తున్నాను. ఇలాంటి మా కష్టజీవులైన వడ్డెర్లందరినీ కూడా వీరి యొక్క సమస్యలు నాకు తెలియపరిచి గౌరవ ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, యువనేత నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ మనందరికీ అత్యంత సన్నిహితులుగా మన సంక్షేమం కొరకు పనిచేస్తున్నటువంటి మన బీసీ బిడ్డ సవితమ్మ గారు మంత్రిగా ఉన్నారు. వారి యొక్క పాలనలో మేమందరం కూడా రాష్ట్ర కార్పొరేషన్ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాం. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా కూడా మంత్రి గారి దృష్టికి, శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా నా వంతు నా సహాయ సహకారాలు అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ,
ఒక ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నారు సార్. వడ్డర్లందరూ కూడా యువకులందరూ కూడా యువకులందరూ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలనే ఉద్దేశంతో ఉద్యమాలంతా చేస్తున్నారు. ఆ నారా చంద్రబాబు నాయుడు మీరు నమ్మకంతో ఇచ్చారు కాబట్టి వాళ్ళ యువకులందరూ కూడా మీరు ఏమని మాట ఇవ్వగలుగుతారు?
వాస్తవంగా చెప్పాలంటే గతంలో ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వడ్డెరలను ఎస్టీలు చేర్చాలని సత్యపాల్ కమిటీని ఏర్పాటు చేశారు. సత్యపాల్ కమిటీ ద్వారా వడ్డెర సామాజిక వర్గం అంత స్థితిగతులు కూడా తెలుసుకొని ఒక అధ్యయనం చేసి క్యాబినెట్లో తీర్మానం చేసి సెంటర్లో పంపించాలని ఆ రోజే ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మా దురదృష్టం అది ఎలక్షన్లు వచ్చేసింది. ఆ కమిటీని కూడా గత ప్రభుత్వం దాన్ని అసలు లేకుండా చేసింది. మరలా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి మా యువకులందరూ చెప్తున్నటువంటి ఎస్టీ జాబితా నిజంగా అది దశాబ్దాల నుండి కూడా వడ్డెర్ల యొక్క ఆశయం అది. ఎందుకంటే రాజ్యాధికారం రాజ్యాధికారంగా కావచ్చు లేదా ఉన్నతమైనటువంటి అధికారులుగా రాణించాలంటే అది చాలా అవసరం. పక్కనే ఉన్నటువంటి కర్ణాటకలో ఎస్సీ సామాజిక వర్గంగా అనేక రాష్ట్రాలు ఎస్టీలుగా మేము ఉన్నాం కాబట్టి మా వాళ్ళు అడగటంలో తప్పు లేదు. ప్రభుత్వం దృష్టికి ఆ సమస్యను తీసుకెళ్తాం. సాధ్యమైనంత మటుకి ఎస్టీ సాధన కొరకు కూడా మేము పనిచేస్తామని తెలియజేస్తాం.
సార్, ఇంకో ఒక ముఖ్యమైన విషయం సార్, వడ్డర్లందరూ కూడా మన రాష్ట్ర స్థాయిలో చాలా మంది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు సార్. మన బీసీల్లో వడ్డర్లందరూ కూడా చట్టసభల్లోకి తీసుకెళ్ళాలా, ఇంకా మన నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు ప్రాంతీయ ఎలక్షన్లో కూడా రిజర్వేషన్ కల్పించాలా స్థానిక ఎలక్షన్లో అని కోరుతా ఉన్నారు సార్. దానికి మీరు తీసుకెళ్తారా
ముఖ్యమంత్రి గారు గతంలోనే మాకు టికెట్ ఇవ్వాలని చాలా విషయ ప్రయత్నాలు సార్ చేశారు. సార్ తప్పేం లేదు దాంట్లో. కొన్ని అనివా అనివార్య కారణాల వల్ల అది మాకు మిస్ అయింది.
వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్.
తప్పకుండా సార్ మా మీద ఒక దృష్టి ఉంది. ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి మాకు చట్టసభలో మమ్మల్ని పంపించాలని ఒక ఆశయంతో వారు ముఖ్యమంత్రి గారు, యువనేత నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. తప్పకుండా మాకు చట్టసభలో అవకాశం కల్పిస్తారని మేము ఆశిస్తున్నాము. ఇంకొకటి, స్థానిక జరుగుతున్నటువంటి ఎలక్షన్లో కూడా వడ్డర్లకు మంచి సముచిత స్థానం దొరుకుతుంది. నేను ఆ విషయం అయితే అవసరమైతే ముఖ్యమంత్రి గారితో, దానికి సంబంధించిన మంత్రులతో నేను మాట్లాడతాను.
సార్? ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో పుట్టపర్తి నియోజకవర్గంలో చాలా వరకు దాదాపుగా నలభై వేల పైచిలుకు మెజార్టీ ఉందనే ఉద్దేశంతో ఇక్కడంతా వడ్డర్లందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎక్కడే కానీ మాకు ఒక సర్పంచ్ కానీ, ఒక నామినేట్ పదవి కానీ, జెడ్పీటీసీలు కానీ లేకోకుండా ఒక టీడీపీ వాళ్ళే అందరూ కూడా చేసుకుంటున్నారు అనేసి ముఖ్యంగా ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నారు సార్. ఆ ఆ విషయం కూడా మీ దృష్టికి తీసుకెళ్లాలని మీ దాన్ని.
సార్, ఒక చిన్న విషయం. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ పుట్టినాక తెలుగుదేశం పార్టీతోనే వడ్డర్ల యొక్క సంక్షేమం, రాజ్యాధికారం ప్రారంభం.